పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్కి కంటి మీద కునుకు లేకుండా పోయింది. కారణం భారత్ వరుస చర్యలు, యుద్ధ సన్నాహాలు. భారత్ వద్ద క్షిపణులు, డ్రోన్లు, అత్యాధునిక ఆయుధాలు, యుద్ధ నౌకలు ఉన్నాయి. వీటి పరిధిలోకి పాకిస్తాన్ మొత్తం వస్తుంది. దీంతో భారత్ ఆయుధ సంపత్తి చూసి పాక్ గజగజ వణుకుతోంది. ఈ నేపథ్యంలో భారత్ వద్ద ఉన్న కీలక అస్త్రాలేంటో ఇప్పుడు చూద్దాం. వెయ్యి కిలోమీటర్ల పరిధి గల బ్రహ్మోస్ క్షిపణి, నిర్భయ్ క్షిపణి భారత్ వద్ద ఉన్నాయి. వీటిని సుఖోయ్, రాఫెల్ వంటి యుద్ధ విమానాల నుంచి ప్రయోగించవచ్చు. కే ఫోర్, కే ఫిఫ్టీన్ సాగరిక క్షిపణులను జలాంతర్గాముల నుంచి ప్రయోగించవచ్చు. అలాగే భారత్ వద్ద అగ్ని వన్ నుంచి అగ్ని ఫైవ్ వరకు క్షిపణులున్నాయి. వీటి పరిధి ఏడు వందల కిలోమీటర్ల నుండి ఐదు వేల కిలోమీటర్ల వరకు ఉంటుంది. పృథ్వీ టూ, పృథ్వీ త్రీ క్షిపణులు మూడు వందల కిలోమీటర్ల నుండి ఏడు వందల యాభై కిలోమీటర్ల వరకు లక్ష్యాలను ఛేదించగలవు. భారత్ వద్ద ఎస్ ఫోర్ హండ్రెడ్ వైమానిక రక్షణ వ్యవస్థ ఉంది. ఇది పాకిస్తాన్ నుండి వచ్చే క్షిపణులను గాలిలోనే నాశనం చేయగలదు. ఇజ్రాయిల్, అమెరికా నుంచి వచ్చిన డ్రోన్లు శత్రు దేశంపై దాడి చేయగలవు. అమెరికా నుంచి తీసుకున్న two M Q nine B Reaper డ్రోన్లు భారత్ వద్ద ఉన్నాయి. వీటిని సీ గార్డియన్ అంటారు. వీటి పరిధి ఆరు వేల నాటికల్ మైళ్ళు. ఇవి రెండు టన్నుల వరకు పేలుడు పదార్థాలను మోసుకెళ్లగలవు. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ ప్రకారం సైనిక సామర్థ్యంలో భారత్ ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉంది. టీ నైన్టీన్ భీష్మ, అర్జున్ వంటి శక్తివంతమైన ట్యాంకులు దాని బలాన్ని పెంచుతాయి. ఐఎన్ఎస్ విక్రమాదిత్య, ఐఎన్ఎస్ విక్రాంత్ వంటి భారీ విమాన వాహక యుద్ధ నౌకలు భారతదేశం యొక్క బలాన్ని పెంచుతాయి. పాకిస్తాన్ వద్ద ఒక్క విమాన వాహక యుద్ధ నౌక కూడా లేదు. అణుశక్తిలో భారత్ వద్ద ట్రైడ్ అణుశక్తి ఉంది. అంటే భూమి, ఆకాశం, సముద్రం మూడు చోట్ల నుండి అణుదాడి చేయగలదు.